2019 నుంచి 2024 దాకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎవరు చేయని విధంగా గవర్నమెంట్ స్కూలు విద్యా వ్యవస్థని పెను సంచలనమే సృష్టించాడని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు ఏ రాజకీయ నాయకుడు కానీ చెయ్యని విధంగా విద్యా వ్యవస్థని పెను మార్పులు తీసుకొచ్చారు. గవర్నమెంట్ స్కూల్స్ని రూపురేఖలే మార్చాడనే చెప్పుకోవచ్చు ఒక్క మాటలో. ఇది ఎవరు అవునన్నా కాదన్నా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ స్కూల్ని అద్భుతంగా అంటే అద్భుతంగా సృష్టించారు. అసలు విద్యా వ్యవస్థకి పెను మార్పులు తెచ్చింది ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరే చెప్పుకోవాలి. ఇది 100కి 100% వాస్తవం. ఎందుకంటే గతంలో అంతకుముందు 2014 నుంచి చూద్దాము, 2019 నుంచి చూస్తే 2019 నుంచి 2024 దాకా గవర్నమెంట్ స్కూల్లో ఏదైతే ప్రైవేట్ స్కూల్ కంటే ఏమాత్రం తగ్గేది లేదు అనే విధంగా తీర్చిదిద్దారు. తర్వాత గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల చేత కానీ 2019 నుంచి 2024 దాకా చేసిన క్రమేణా పెరిగేది ఎక్కువైపోయింది. గవర్నమెంట్ స్కూల్లోనే ఎక్కువ శాతం హాజరు పర్సెంట్ ఎక్కువ శాతం పెరిగింది. అదేవిధంగా స్కూల్లో వసతులు కల్పించడము, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం పథకం అద్భుతంగా అంటే అద్భుతంగా జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించారని చెప్పి దీంట్లో ఎటువంటి మార్పులే లేదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 2024 మళ్ళీ గెలిస్తే ఏదైతే పిల్లల విషయంలో మధ్యాహ్నం భోజనం పథకంలో ఏదైతే మామూలు సాధారణ వంట మాస్టర్ల చేత వంట చేపిస్తున్నారో అలా కాకుండా తాజ్ హోటల్లో ఎవరైతే చేస్తారో ఎంత సీనియర్స్ వంట మాస్టర్లు వాళ్ళ చేత వంట చేపించి పిల్లలకి అందిస్తాము, నాణ్యమైన భోజనం అందిస్తాము, నాణ్యమైన విద్య అందిస్తాము అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. కానీ ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విషయంలో వెనకడుగే ఉందనే చెప్పుకోవచ్చు. నిజంగా 100కి 100% కూటమి ప్రభుత్వం ఏదైతే గవర్నమెంట్ స్కూల్ విషయంలో చాలా అంటే చాలా నిర్లక్ష్యం ఎవరిచ్చిందనే చెప్పవచ్చు. ఎందుకంటే కొన్ని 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 సంఘటనలు మనం ఈ మధ్యకాలంలో చాలా చూసాం. కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో కానీ గురుకుల పాఠశాలలో పాపము ఫుడ్ తిని మధ్యాహ్నం పథకం ఫుడ్ తిని పాయిజన్ అయిన సంఘటనలు కానీ చాలా చోట్ల చూసాము. ఇప్పుడు కొన్ని కొన్ని గవర్నమెంట్ స్కూల్లో మధ్యాహ్నం భోజనం పథకము పిల్లలు తినకుండా ఇంటి దగ్గర భోజనం తెచ్చుకునే పరిస్థితికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చూడండి, గతంలో గవర్నమెంట్ స్కూల్ అంటే అద్భుతం అంటే అద్భుతం. అండ్ కూర్చోడానికి కానీ, ఫ్యాన్స్ కానివ్వండి, బాత్రూమ్లు కానివ్వండి, అన్ని వసతులు కల్పిస్తూ అదేవిధంగా మధ్యాహ్నం భోజనము పథకం కానీ చాలా అంటే చాలా అద్భుతంగా పెట్టడము, అదేవిధంగా స్కూల్ చదివే వాళ్ళు ఏదైతే ట్యాబ్స్ ఇవ్వడము, ఇంగ్లీష్ మీడియం తీసుకురావడము, ఏదైతే మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల్ని ఐక్యరాజ్య సమితికి వెళ్ళి, అమెరికా ఐక్యరాజ్య సమితికి వెళ్ళి అక్కడికి వెళ్ళి స్పీచ్ ఇచ్చే విధంగా గవర్నమెంట్ స్కూల్ని తీర్చిదిద్దారు. కానీ ఇప్పుడు అది మొత్తం పోయింది. కనీసం ఫుడ్ వ్యవస్థలో కానీ, ఏదైతే మధ్యాహ్నం పథకం విషయంలో కానీ చాలా అంటే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్పుకోవచ్చు. చూడండి పాపం పిల్లలు ఏం చెప్తున్నారో. ఎందుకు మీరు మధ్యాహ్నం అన్నం తెచ్చుకుంటున్నారంటే పాపం వాళ్ళు ఏం చెబుతున్నారో ఏనండి పాపం ఒకసారి.
తెచ్చుకుంటున్నామని చెప్పి చెప్తున్నారు కదా, ఇంటి దగ్గర నుండి బాక్స్ ఎందుకు తెచ్చుకుంటున్నావు?
బడిగా అంటే కడుపు నొస్తుంది.
అదిగో.
కడుపు వస్తుందా? సరిగా ఉండదా అది?
అవును అవును.
ఏమ్మా, అసలు మీరు ఎందుకు టిఫిన్ బాక్స్ తెచ్చుకుంటున్నారు ఇంటి దగ్గర?
సార్, ఇక్కడ తింటుంటే కడుపు నొప్పి ఇస్తుంది సార్. కడుపు నొప్పి చేస్తుంది, చిన్న చిన్న రాయలు సార్.
అదిగో.
ఇంకా కర్రీస్ లో టమోటాలు అట్లా వేసేస్తున్నారు, కోయట్లేదు. ఆలుగడ్డ కర్రీ కూడా ఇట్లా కోయరు సార్, ఇట్లా పిసికేసేస్తుంటారు.
ఎట్లా ఉంది ఫుడ్ మరి? ఎందుకు ఇంటి దగ్గర నుండి బాక్స్ తెచ్చుకుంటున్నారు?
సార్, ఇంటికాడ సన్న పోయే సార్, ఈడ వేడి బువ్వ చేస్తారని, వేడి వేడి బువ్వ చేస్తారని కడుపు నొస్తుందని క్యారెట్ తెచ్చుకున్నా సార్.
అవును, అంటే సరిగా పప్పు అన్నా సరిగానే ఉంటుందా?
ఉడకలేదు సార్, ఉడకలేదు సార్. అంత అంత అవి వాళ్ళ వాళ్ళ తరాకుండా పిసికి దాన్ని వేస్తున్నారు సార్. సాంబార్ బాత్ అయితే బొత్తిగా బాగాలేదు సార్. అంతా అంతా మాడిపోయిన వాసన వస్తుంది సార్.
అవును, సరిగా పెట్టట్లేదు.
అవును సార్.
అంటే మీకు ఒక మెనూ అనేది ముందుగానే చెప్పట్లేదా? ఇవి పెడతాము ఇవి అని వారానికి?
చెప్తలేరు సార్. వాళ్ళంతా వాళ్ళే చేస్తున్నారు, మాకు పెడుతున్నారు సార్. కడుపులో వస్తుందని ఇంటికాడ నుంచి క్యారెట్ తెచ్చుకున్నాం.
చూసారా ఎంత దారుణమో? గతంలో చూడండి, గత ప్రభుత్వంలో 2019 నుంచి 2024 దాకా ప్రభుత్వంలో చూడండి, ఇప్పుడు ప్రభుత్వంలో చూడండి, పిల్లల విషయంలో ఎంత నిర్లక్ష్యం వ్యవహరించారో ఒకసారి ఆలోచించండి. ఇదైతే చాలా అంటే చాలా దారుణం అనే చెప్పుకోవచ్చు.